ఓం నమో వాసుదేవాయ. మాఘ పౌర్ణమి విశిష్టత ఏమిటి, ఎప్పుడు ప్రారంభమైంది, ఏం చేయాలి, ఏ ఆలయానికి వెళ్ళాలి, దాని గురించి తెలుసుకుందాం. దేవతలు తమ సర్వశక్తులను, తేజస్సును మాఘమాసంలో జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘస్నానాలు ఎంతో ముఖ్యం. మాఘ పౌర్ణమి విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. మాఘ పౌర్ణమి మహామాఘి అని కూడా అంటారు. అన్ని పౌర్ణముల్లోకెల్లా ఈ పౌర్ణమి చాలా విశిష్టమైంది. మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. దేవతలు తమ సర్వశక్తులను, తేజస్సును మాఘమాసంలో జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘస్నానం చాలా మంచిది. దగ్గరలో నది లేని వారు కనీసం చెరువులో కానీ, కొలంలో కానీ, లేక బావి దగ్గర కానీ స్నానం ఆచరించాలి. మాఘస్నానం ప్రవాహ జలాల్లో చేస్తే అధిక ఫలితం ఉంటుందని కూడా అంటారు. స్నానానంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్యభగవానుడికి నమస్కరించాలి. వైష్ణవ ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగులు, నువ్వులు దానం చేస్తే విశేష ఫలితం ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల జన్మజన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తోంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ పుణ్య ఫలాలు విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే శ్లోకము పఠిస్తూ స్నానం చేయాలి. అలా అని చేస్తే చాలా ఫలితం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు, తేజస్సులను జలాల్లో ఉంచుతారని చెప్పుకున్నాం. సముద్రం, నదులు అందుబాటులో లేని పరిస్థితిలో బావుల దగ్గర కానీ, చెరువుల వద్ద కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తూ ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. దేనికైనా భక్తి ప్రధానం. అది లేనప్పుడు ఎన్నిసార్లు కాకిలా మునిగి కర్రలా తేలినా ఫలితం శూన్యం. మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానం చేస్తే 6 ఏళ్ల పాటు మంత్ర సంకల్ప స్నానం ఫలం లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. నదీ స్నానానికి వెళ్ళలేని వారు బావి దగ్గర కానీ, బోరు దగ్గర కానీ, వాటర్ ట్యాంకుల దగ్గర కానీ నదుల పేర్లు చెప్పుకుంటూ స్నానం చేయాలి. మాఘస్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుంది. స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత దీనివల్ల జన్మజన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశిస్తాయని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజున పార్వతీదేవి భూమి మీద ఒక శంకు రూపంలో పడి దక్ష ప్రజాపతి చేయి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నాడు దక్షుడు. ఇక మునుల్లో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది.
కూడా మాఘ మహర్షి రోజే. అంటే కపిల మహర్షి కూడా మాఘ పౌర్ణమి రోజు జన్మించారు. కేవలం మనకు మాత్రమే కాకుండా బౌద్ధులకు కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమే. బుద్ధుడు తాను త్వరలోనే నిర్యాణం చెందబోతున్నట్లుగా ఈ రోజునే ప్రకటించారట. అందుకని మాఘ పౌర్ణమి రోజు బౌద్ధులు వారి మత గ్రంథాలైన త్రిపీఠకలను పారాయణ చేస్తూ ఉంటారు. మాఘం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆగము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థం. మా అనే పోగొట్టేది అని అర్థం. మా అంటే మా ఆగం, మాఘం అంటే పాపాలను పోగొట్టేది అని అర్థం. చంద్రమాసం ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు మఖ నక్షత్రంలో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు వచ్చింది. మాఘ పౌర్ణమి విశిష్టత. మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవి జననం జరిగినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజు స్వయంగా గంగయందు నివసిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ప్రతి ఒక్కరూ ఈరోజు పుణ్యనదులు, సముద్రంలో స్నానం చేయాలి. వీలు కాని వారు వారి వారి గృహాల్లో గంగాజలంతో శ్రీ మహావిష్ణువును, గంగను స్మరిస్తూ తలస్నానం ఆచరించాలి. మాఘ పౌర్ణమి రోజు తలస్నానం ఆచరించిన వారికి శ్రీమన్నారాయణుడిని, సూర్యభగవానుడిని, గంగానదిని స్మరించి తర్పణాలు వదిలిన వారికి పుణ్యం కలుగుతుందని మాఘపురాణం తెలియజేస్తోంది. ఆచరించాల్సిన విధి విధానాలు. మాఘ పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందు సముద్ర స్నానం కానీ, నదీ స్నానం కానీ, సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధి చేరుస్తుంది. నదీ స్నానం అనంతరం దోసిల్లోకి నదీ జలాలను తీసుకుని అర్ఘ్యమునకు అర్ఘ్య ప్రదానం చేయాలి. సూర్యునికి అర్ఘ్య ప్రదానం చేయాలి. ఈ విధంగా మాఘస్నానం చేసిన తర్వాత పితృతర్పణాది నిత్యకర్మలు పూర్తి చేసుకొని ఇష్టదైవాన్ని ఆరాధించాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజ గదిని అలంకరించుకోవాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఆ విష్ణువు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంది. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు పూజలో తులసి తప్పనిసరిగా ఉండాలి. చక్కెర పొంగలి, పరమాన్నము, కొబ్బరికాయ, పండ్లు వంటివి నైవేద్యాలు భగవంతునికి సమర్పించాలి. మాఘ పూర్ణిమ విశిష్టతను తెలిపే పురాణ కథలు చదవటం లేదా వినడము చేయాలి. అలాగే ఈ దానాల్లో శ్రేష్టం. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాలు కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. ఈరోజు నూతన వస్త్రములు, కంబళ్ళు, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, తిలపూర్ణ ఘటము, బంగారము, అన్నము మొదలైన దానం చేస్తే మహాపుణ్య ఫలము లభిస్తుంది. అలాగే అవకాశం ఉన్నవారు నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుంది. తిలపాత్ర దానం కూడా చాలా ఎంతో మంచిది. ప్రస్తుతం ప్రయాగలో మహారాజ్ కుంభమేళా జరుగుతోంది. మాఘమాసంలో నదీ స్నానానికి చాలా విలువ ఉంది.